సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో రోజురోజుకి ట్రాఫిక్తో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. Gajwel CI Saida, Gajwel traffic CI Murali, municipal commissioner Golconda Narsaiah, integrated market secretary John Wesley ఆధ్వర్యంలో అంగడి జరుగుతున్న సందర్భంగా రోడ్డుకు ప్రయాణించే వ్యక్తులకు ఇబ్బంది కావడం వల్ల రెండు చోట్ల అంగడి మార్చడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి బుధవారం మార్కెట్ రోజున ఇందర్పార్క్ చౌరస్తా నుంచి కోట మైసమ్మ వరకు జరుగుతున్న కూరగాయల మార్కెట్ అమ్ముతున్న వారు వివిధ గ్రామాల నుంచి తీసుకొచ్చిన వివిధ కూరగాయలు, పండ్లు రైతులు రోడ్డుకి ఇరువైపులా అమ్మడంతో ట్రాఫిక్ ఇబ్బంది కావడంతో ఎక్కడికైనా వెళ్లే వారికి రోడ్డుపైన ఇరుకుండడంతో చాలా ఇబ్బంది కావడంతో ఆ దృష్టిలో పెట్టుకుని Gajwel CI Saida, traffic CI Murali, municipal commissioner secretary John Wesley వాళ్ళ సహకారంతో రెండు చోట్ల స్థలం చూశారు. ఒకటి కోటమైసం దగ్గర, రెండవ చోటు సంగాపూర్ రోడ్ గల గోధుమ పక్కన పెట్టాలని నిర్ణయించారు. కాబట్టి గజ్వేల్ పట్టణంలోని ప్రజలు, వివిధ గ్రామాల నుంచి వచ్చే ప్రజలు ఈ రెండు చోట్ల కూరగాయలు దొరుకుతాయని తెలిపారు. కాబట్టి ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా సహకరించాలని కోరారు.
మీ వాడు ఫోన్ ఎందుకు ఎత్తలేడు?
మాదే
మున్సిపల్ అయిపోయింది రాగు కృష్ణ, రాజేష్ కుమార్, దేవి, వివో బాలు వాళ్ళ పేరు మీద చెక్కులు రిలీజ్ చేసారు. 5 6 లక్షలు, 3 లక్షలు, 8 లక్షలు. కింద కింది కెమెరా కింద కింద బెండి ఇటు కిందికి బెండి.
ఇగో అయిపోయింది. ఇగో చికెన్ సెంటర్ ముంగడిది ఏళ్ళతో సహా లేచి
లేచి రాలేదు. పెద్ద చెట్ట చిన్న చెట్ట వాళ్ళే వీకేసి మేము చూసినాం. కరెక్టే.
ఏళ్ళతో గాలికి పడిపోయింది అన్నారు. అది కొట్టేసిన ఫోటోలు ఉన్నాయి. ఇగో ఇది
ఇక్కడ రోడ్డు మీద మీటింగ్ అవుతుంది, మళ్ళీ చేస్తాం. కానీ.
నానుతుండేనా మంచిగా కార్లు వచ్చుకుంటారు మనమే.
ఇప్పుడు.
మేము రానియలే, లోపలికి రానియలే.
గణేష్ అన్న, గణేష్ అన్న జర వెనకకి.
కంటిన్యూ వన్ మంత్ వరకు మార్నింగ్ అవర్స్ వచ్చి అక్కడ స్పెండ్ చేయకుండా పంపిస్తేనే సెట్. లేదనుకుంటే
మా traffic police, municipality and law and order integrated market వారి తరఫున తెలియజేయనిది ఏమనగంటే, ఇప్పుడు ఇక్కడ ప్రతి బుధవారము మార్కెట్ జరుగుతుంది, అంగడి అంటారు, అంగడి జరుగుతుంది. ఎక్కడ? ఈ ఇందిరా పార్కు నుండి ఆ ఢిల్లీవాలా వరకు జరుగుతూ ఉంది. దానివల్ల అక్కడ ఉన్న ప్రజలకు కానీ, అక్కడున్న రైతులకు కానీ, అక్కడ ఆ రోడ్డుకు పోయే వాళ్ళందరికీ కూడా, వాహనదారులందరికీ కూడా కొంత ఇబ్బందికరం అవుతుంది. కావున ఆ విషయమై మేము ఇక్కడ అందరు ఆఫీసర్స్ అందరు కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నెక్స్ట్ బుధవారం నుండి జరిగే మార్కెటు ఇక్కడ ఈ సంగాపూర్ రోడ్లో ఉన్న పాత మార్కెట్ జరిగిన ప్రదేశంలో కానీ, లేదంటే కోటమైసమ్మ దగ్గర కానీ, ఆ రెండు ప్రదేశాల్లో పెట్టుకోవాలని చెప్పేసి మేము అందరం కూడా అందరికీ వచ్చే అంగడి నిర్వహించే నిర్వాహకులకు కానీ, వ్యవసాయదారులకు కానీ, రైతులకు కానీ విజ్ఞప్తి చేస్తున్నాము. దీనివల్ల వారి రైతులకు ఇబ్బంది ఉండదు, అచ్చిపోయే జనాలకు ట్రాఫిక్ కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి దయచేసి అందరూ కూడా వచ్చే బుధవారం నుండి ఈ రెండు ప్రదేశాల్లో మీ అంగడి నిర్వహించుకోవాల్సిందిగా ఈ మీడియా తరపున మేమందరికి తెలియజేయడం జరుగుతుంది.
మున్సిపాలిటీ పరిధిలోని వీక్లీ మార్కెట్కు ప్రతిరోజు ట్రాఫిక్ ఇబ్బందులు మరియు ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని మా సిఐ గారి దృష్టికి, ట్రాఫిక్ సిఐ గారి దృష్టికి, అదేవిధంగా మార్కెట్ సెక్రటరీ మా దృష్టికి కూడా రావడం జరిగింది. ఈరోజు అందరం కంబైన్డ్గా మేము రెండు ప్లేస్లను చూడడం జరిగింది. ఏదైతే కోట మైసమ్మ రోడ్ ఏదైతే ఉందో అక్కడ ఖాళీ ప్లేస్ ఎక్కువగా ఉంది. ఇక్కడ ఉన్న ఏదైతే షాపులు ఉన్నాయో షాపుల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా బస్సులు, వెహికల్స్ సాధారణంగా వెళ్ళే విధంగా అక్కడ ప్లేస్ బాగుంది కాబట్టి, అదేవిధంగా మరియు సంగాపూర్ రోడ్లో ఇక్కడ పాత మార్కెట్ జరిగిన ప్లేస్లో కూడా ఈరోజు చూడడం జరిగింది. రెండు ప్లేస్లలో మార్కెట్ను నిర్వహించడానికి మా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా బాగుంటుందని మన అధికారులందరము అనుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఈ విషయాన్ని గ్రహించి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ప్రజలందరికీ ఒక సైడు కోటమైసమ్మ సైడు, మరో సైడు సంగాపూర్ రోడ్ సైడు రెండు ప్రాంతాలలో మార్కెట్ నెక్స్ట్ వారం నుంచి వెళ్ళి నిర్వహించడానికి మేము ప్రణాళికలు వేసుకున్నాం. కాబట్టి ప్రజలు కూడా ఇటు విషయాన్ని గమనించి, అదేవిధంగా మార్కెట్ నిర్వహించే నిర్వహణదారులు, అదేవిధంగా మార్కెట్లో కూరగాయలు అమ్మేవారు కూడా ఇటు విషయాన్ని గ్రహించి ప్రజలకు మాకు కూడా సహకరించాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను.
తెలియజేయనిది ఏమనగా, మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పరిధిలో వీక్లీ మార్కెట్తో పాటు డైలీ మార్కెట్ కూడా కట్టమైసమ్మ నుండి అటు మాత్రమే పెట్టుకోవాలి. టువర్డ్స్ 1 కిలోమీటర్ పరిధి లోపల ఎవరు కూడా పెట్టడానికి లేదు. పెట్టినట్లయితే మున్సిపాలిటీ వారితో పాటు మార్కెట్ కమిటీ వాళ్ళతో మేము కలిసి వారి యొక్క కూరగాయలను కానీ పండ్లను కానీ తీసివేయడం జరుగుతుంది. దాంతోపాటు ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. లోపల ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో అమ్ముకునే ఎవరైతే వెండర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కనుక ఇదంతా గమనించి ఎవరైతే రోడ్ సైడ్లో పెట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ పరిధిలో పెట్టకుండా ఉండడానికి వారు పెట్టుకోవద్దని విజ్ఞప్తి చేస్తారు.
బుధవారం నాడు ప్రతి బుధవారం రోజు మన గజ్వేల్ టౌన్లో మార్కెట్ ఇందిరా పార్క్ చౌరస్తా దగ్గర నుంచి స్ట్రేట్గా మార్కెట్ ముందు నుంచి ఆ రోడ్డు కోటమైసమ్మ వరకు పెడుతున్నటువంటి రైతులు కూరగాయలు అమ్మేటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేయనిది ఏమనగా, ఈరోజు మేము మున్సిపల్ కమిషనర్ సారు అలాంగ్ విత్ మా ఇన్స్పెక్టర్ గారు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ సారు, తర్వాత మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ప్లాన్ గారు అందరం కలిసి 2 ప్లేస్లు విజిట్ చేశాము. రిగార్డింగ్ ఆ రూట్లో ఇందిరా పార్క్ దగ్గర ఉండటం వల్ల ట్రాఫిక్ చాలా ప్రాబ్లం అయిపోతుంది. బుధవారం రోజు ఎవరన్నా కానీ ఎమర్జెన్సీ ఉన్న పోయేటోళ్ళకు కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అది దృష్టిలో ఉంచుకొని మేము ఆల్రెడీ ప్రీవియస్ అంతకుముందు కూడా ఈ సంగాపూర్ రోడ్డుకు పాత మార్కెట్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పడకన ముందు ఉన్నటువంటి ప్లేస్ ఒకటి ఉన్నది. దాన్ని మంచిగా లెవెల్ చేపించేసి క్లియర్గా ఉన్నది. ఇక్కడ కొంతమంది పెట్టుకోవడానికి ఈ సైడ్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ పెట్టుకోవచ్చు. రిమైనింగ్ మిగిలిన వాళ్ళు పెట్టాలనుకుంటే ఇందిరా పార్క్ కట్టమైసమ్మ కొంచెం ముందు లెఫ్ట్ సైడ్లో రోడ్డు దగ్గర కూడా కొంచెం విశాలమైన రోడ్డు ఉన్నది. ఆ కార్నర్ లెఫ్ట్ సైడ్లో పెట్టుకోవడానికి ఇబ్బంది కాకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ కూరగాయల మార్కెట్ అమ్మడానికి వస్తున్న ప్రతి ఒక్కరికి మా యొక్క విజ్ఞప్తి, దయచేసి మీరు కూడా మాకు మేము చెప్పే పనికి సహకరించవలసి కోరుతున్నాము. ట్రాఫిక్ ఇబ్బందులు కలిగి చాలామంది చాలా రకాల ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి మీరు మా కోఆపరేషన్ చేసి మేము చెప్పినట్లుగానే ఈ మా సంగాపూర్ రోడ్ కొట్టినటువంటి మార్కెట్ దగ్గర కానీ లేకపోతే కోటమైసమ్మ దగ్గర ఉన్న ప్లేస్ దగ్గర కానీ పెట్టుకొని మాకు సహకరించవలసిందిగా మా యొక్క పర్సనల్ విజ్ఞప్తి. ఈ వారం నెక్స్ట్ వచ్చే బుధవారం రోజు మాత్రం కంపల్సరీ ఆ మార్కెట్ దగ్గర ఎవరు పెట్టకుండా ఉండాలి. మీ అందరికీ ముందుగానే అందరికి తెలియపరచు, అందరికీ ఉన్న మీడియా మిత్రులు అందరూ ఉన్న వాళ్ళు అన్ని గ్రూప్లో షేర్ చేసి అందరికి తెలియపరచు.